అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి. ఆ హరిహరాదుల యొక్క కృపా కటాక్షలు అందరికీ కూడా కలగాలని కోరుకుంటూ,
జీవితంలో ఎప్పుడు ఏదో చికాకులా, ఎప్పుడు ఏదో కష్టమా? అయితే ఒక్కసారి ఈ నెంబర్కి కాల్ చేయండి. శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం అండి. గురూజీ రామదాస్ స్వామి గారు. మీ యొక్క పేరు అలాగే ఫోటో పంపిస్తే చాలు, అన్ని విషయాలు కూడా మీకు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడతారన్నమాట.
పరం
ఉద్యోగ సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, ఆరోగ్య సమస్యలు, రియల్ ఎస్టేట్ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమికుల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, ఇలా ఏ ఒక్కటైనా కూడా మీకు ఫోన్లోనే పరిష్కారం చెప్పబడును.
నమ్మకంతో మహాశివరాత్రి రోజున చెయ్యకూడని అలాగే చేయవలసిన కొన్ని పనులైతే మనం ఇవాళ వీడియోలో తెలుసుకుందామండి.
నమ్మకంతో ఈ నెంబర్కి కాల్ చేయండి.
వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మహాశివరాత్రి రోజున ఉదయం 6 గంటలలోపు లేచి తలస్నానము చేసి చక్కగా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం గంగాదేవి నమః అనుకుంటూ తలస్నానం చెయ్యాలి. ఆ తర్వాత వీలైతే మీకు కొన్ని ద్రవ్యాలతో ఈ మార్నింగే అభిషేకం చేయడానికి ట్రై చేయండి. మరికొన్ని ద్రవ్యాలతో 4 జాములలో సాయంత్రం వేళన అభిషేకం చేయడానికి ట్రై చేయండి. చాలామంది ఇంట్లో లింగం పెట్టుకోకూడదు అనుకుంటూ ఉంటారు. శివలింగం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. స్వామిని ఫోటో రూపంలో కంటే కూడా లింగ రూపంలో మాత్రమే స్వామిని మనం పూజించాలన్నమాట. ఎందుకంటే తనకు ఒక శాపం కూడా ఉంది కదండి, భూమిపైన ఎవరూ కూడా తనని ఫోటో రూపంలో కాదు, అలాగే విగ్రహ రూపంలో కాదు, లింగ రూపంలో మాత్రమే అభిషేకం చేయాలి, పూజించాలి అని. కాబట్టి లింగం అనేది పెట్టుకోండి. ఒకవేళ ఇంట్లో శివలింగం లేకపోతే ఏం చేయాలి అంటే, మన వీడియోలలో నేను ఆల్రెడీ చూపించానండి. అన్నం వండిన అన్నము ఎంగిలి చేయకుండా దానితో మనం శివలింగాన్ని చేసి దానికి కూడా మనం అభిషేకం చేసుకోవచ్చు, లేదా పసుపుతో తయారు చేసుకోవచ్చు, లేదా పార్థివ శివలింగం మట్టితో అయినా చేసుకోవచ్చు, లేదా ఈరోజు తెచ్చుకొని శివలింగానికి మనం అభిషేకం చేసుకుంటే కూడా చాలా మంచిది. ఎలాంటి అభిషేకాలు అంటే పెరుగుతో చేస్తే ఐశ్వర్యం వస్తుంది, నీళ్ళతో చేస్తే స్వామి చాలా ఆనందపడతాడు. ఇలా ఒక్కొక్క ద్రవ్యంతో ఒక్కొక్క అభిషేకం అయితే చేయొచ్చు కదండి. ప్రత్యేకించి ఈ రోజున తామర గింజతో ఒక అభిషేకం చేస్తే లక్ష్మీ ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. అంటే ఒక నీటిలో ఒక తామర గింజను, 1 లేదా 2 తామర గింజల్ని మనము నానబెట్టి ఆ తర్వాత వాటిని స్వామి పైన దారగా పోయాలి. ఎప్పుడూ కూడా అభిషేకం అనేది దారగా చేయాలి అండి. ఊరికి టప్ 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 అని పోసేయకూడదు. ఆ అభిషేకం చేసేటప్పుడు ఓం నమః శివాయ అని కానీ, లేదా రుద్రాభిషేకము, రుద్రాష్టకము ఇలాంటివి పెట్టుకొని మీరు అభిషేకం చేసుకోవచ్చు. బిల్వపత్రాన్ని ప్రత్యేకంగా స్వామికి ఈరోజు సమర్పించాలండి. బిల్వపత్రం అనేది చినిగిపోకుండా, నల్లగా అవ్వకుండా, బొక్కలు పడకుండా చక్కగా ఉన్న ఒక్క బిల్వపత్రాన్ని సమర్పించుకున్నా కూడా చాలు, చాలా మంచిది. ఇంకా వీలైతే ఈ రోజున బిల్వపత్రము వెండి ఒక బిల్వపత్రాన్ని సమర్పించండి స్వామికి, చాలా మంచిది. చంద్రబలం అనేది మనకు చేకూరుతుంది. చంద్రుడు అనేది మనకి యాక్టివ్లో ఉంటాడనమాట మన లైఫ్లో. దాంతోపాటుగా ఈరోజు బ్లాక్ డ్రెస్ అనేది అసలు వేసుకోకండి. నలుపు డ్రెస్ కాకుండా మామూలు దుస్తులు వేసుకోవడానికి ట్రై చేయండి. స్వామికి తెల్లని పువ్వులు అలాగే పసుపు పచ్చని పువ్వులతో మనం ఈ రోజున పూజించుకున్నట్లయితే చాలా మంచిది. ప్రత్యేకించి మొగలి పువ్వులతో మాత్రం అసలు చేయకండి. మొగలి పువ్వు స్వామికి ఎప్పుడూ పెట్టకూడదు. దాంతోపాటుగా తులసి దళాలను స్వామికి సమర్పించకూడదు అనమాట. తులసి దళాలతో చేయకుంటేనే ఈరోజు మేలు. బిల్వపత్రాలతో సమర్పించండి. స్వామికి ఈరోజు ప్రత్యేకించి విభూతి ధారణ చేయాలి. మనం కూడా ప్రతి ఒక్కరం కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరం కూడా ఓం నమః శివాయ అనుకుంటూ విభూతి ధారణ అనేది తప్పకుండా చేయాలి. లేదా గంధమైనా పెట్టుకోవాలి. తప్పకుండా విభూతి ధారణ అనేది చేసుకోవాలి. కుంకుమ అనేది పెట్టకూడదు. కేవలం గంధము, పసుపు అలాగే విభూతి ధారణ అనేది స్వామికి చేయాలి. దాంతోపాటుగా అభిషేకం అనేది పాలతో అభిషేకం చేస్తూ ఉంటాం కదా, ఆ పాలు మనము దేంట్లో తీసుకోవాలి అంటే రాగి చెంబులో తీసుకొని దానితో మనము అభిషేకం చేయాలన్నమాట. ఇత్తడి వంటి వస్తువులలో వేయకూడదు. కావాలనుకుంటే వెండి, గాజు, రాగిలో చేయండి, ఇంకా మంచిది. చాలా విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయి. ప్రత్యేకించి ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉన్న వాళ్ళు తప్పకుండా అఖండ దీపం పెట్టాలండి. అఖండ దీపం అనేది ఎలా పెట్టాలనేది మన ఛానల్లో రేపు నేను పోస్ట్ చేస్తాను. అఖండ దీపం ప్రత్యేకించి రాగులతో పెట్టండి, మరింత మంచిది. ఇంట్లో ఎటువంటి లింగాన్ని తెచ్చుకుంటే, ఇంతవరకు లేని వాళ్ళు ఎటువంటి లింగాన్ని తెచ్చుకుంటే మంచిది అంటే స్ఫటిక లింగము కానీ, లేదా రాగి, ఇత్తడి, అలాంటి వెండి, ఇలాంటి మనము లింగాలైనా తెచ్చుకోవచ్చు. మీరు లింగం పెట్టుకుంటే తప్పకుండా మనం నియమాలు పాటించాలి అంటే అలా ఏం లేదండి. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు అభిషేకం చేయవచ్చు. ప్రతిరోజు అభిషేకం చేయాలన్న రూల్ అయితే మన బొటన వేలంతా, అంటే మన బొటన వేలంతా సైజు ఉంటే, అంటే 3 ఇంచెస్ లోపల ఉంటే మనం ఆ రూల్ అయితే ఏం అవసరం లేదు. గుడిలో అయితే మనం పెద్దదిగా ఉంటుంది కాబట్టి ప్రతిరోజు చేస్తారు కూడా, అక్కడ ఇబ్బంది లేదు. ఉపవాసం అనేది సాయంత్రం వరకు ఉండాలి, లేదా నెక్స్ట్ డే ఉదయం వరకు కూడా 6 నుంచి నెక్స్ట్ డే 6 వరకు కూడా, ఫిబ్రవరి 27 6 వరకు కూడా ఉండవచ్చండి. ఆ తర్వాత ఇలా మనము రాగి చెంబులో నీటిని తీసుకొని రాగి చెంబులో వేసిన ద్రవ్యాలతో అభిషేకం చేసుకుంటే మరింత శ్రేష్టము. మీరు దేవుడి దగ్గర కొన్ని నీళ్లు పెట్టి ఆ నీళ్ళని తీసుకుంటే కూడా ఇంకా మంచిది. ఈరోజు ప్రత్యేకంగా ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ అని ఇద్దరిని మనం సేవించుకోవాలి. ఎందుకంటే ఈరోజు శ్రవణ నక్షత్రం కూడా కలిసి వచ్చింది కాబట్టి. శంకు పువ్వులతో పూజించడానికి ట్రై చేయండి. శంకు పువ్వులు ఒక్కటి దొరికినా కూడా స్వామికి చాలా ఇష్టము. దాంతోపాటుగా సాయంత్రం వేళ అంటే 6 గంటలు దాటిన తర్వాత రుద్రాక్ష దీపాన్ని, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి వీడియోలో, రుద్రాక్ష దీపాన్ని కానీ, ఉసిరికాయ దీపాన్ని కానీ, లేదా కొబ్బరి దీపాన్ని కానీ, ఈ మూడిట్లో ఏదైనా ఒకటి ఆవు నెయ్యితో వేసి మీరు పెట్టండి. లేదా కొబ్బరి నూనెతో అయినా వేసి మీరు దీపం పెడితే చాలా మంచిది. ఈ రోజు అంతా కూడా రాత్రిపూట ఈ అఖండ దీపం వెలిగేలా చూసుకోండి. ఈరోజు స్వామి బిందువు రూపంలో మారాడు కదండి, సూక్ష్మ రూపంలో. కాబట్టి ఈ రోజంతా కూడా ఆ లక్ష్మీ స్వరూపంగా దీపాన్ని ఇంట్లో ఎప్పుడూ కూడా వెలిగేటట్లుగా చూడండి. ఒకవేళ మీరు పడుకున్నా కూడా కనీసం 12 వరకు కూడా, అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా వెయిట్ చేసి స్వామికి మీ చేత్తో ఒక్కసారి అభిషేకం చేసి, అది ఏ ద్రవ్యాలతో అయినా, నీటితో కానీ, పాలతో కానీ, పెరుగుతో కానీ, నెయ్యితో కానీ, లేకపోతే తేనెతో కానీ, చెరుకు రసంతో కానీ, ఇలా రుద్రాక్ష నీళ్ళతో కానీ, తామర గింజల నీళ్ళతో కానీ, కుంకుమతో కానీ, పసుపుతో కానీ, విభూతి నీళ్ళతో కానీ, ఇలా ఏదో ఒక్క ద్రవ్యంతో స్వామికి ఆ 12 గంటలప్పుడు అర్ధరాత్రి రోజున ఇలా మనం పూజించుకొని అభిషేకం చేసినట్లయితే చాలా మంచిది. ఇలా అభిషేకం చేసుకోండి. అందరం కూడా బాగుండాలి, ఆ శివుడి యొక్క ఆశీస్సులు అందరూ కూడా కలగాలని కోరుకుంటున్నాను. ప్రత్యేకించి పిల్లల కోసం మీరు ట్రై చేస్తున్న వాళ్ళు స్వామి దగ్గర బిల్వపత్రము, విభూది రెండు కూడా కలిపి స్వామి దగ్గర ఒక పత్రాన్ని సమర్పించండి, చాలా మంచిది. అలాగే పసుపుతో పూజించండి పిల్లలు సంతానం కోసం, అలాగే గురుబలం కోసం చాలా మంచిది. ప్రత్యేకించి మీ వైఫ్కి, మీ భార్యకి ఒక జత గజ్జెలు, పట్టీలు కొనియడానికి ట్రై చేయండి. దీనివల్ల చాలా మంచిది. ఈ వీడియో అందరూ కూడా షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఆ శివుడి యొక్క ఆశీస్సులు అందరూ కూడా కలగాలని కోరుకుంటున్నాను. Thank you.